హాయ్ గైస్, చూడండి ఎలక్ట్రికల్ బాక్స్లో ఉడత పిల్ల దొరికింది మాకు, చిన్న పిల్ల. అలాగే పడుతుంది. అలాగే మేము డీబీ ఎక్కిస్తే చనిపోతుంది అని చెప్పేసి బయటికి తీసిన. ఎంత చక్కగా ఉంది చూడు. దాని తల్లి ఇక్కడే ఉంది. ఎక్కడ ఉంది అది? ఎటు పోయిందిరా అది? దాని తల్లి ఇక్కడే ఉంటుంది.
దీన్ని పెడదాం ఒక దీనిలో గడ్డి.
ఎడ పెడతావు? గడ్డ తీసుకురా కొంచెం, కొద్దిగానే తీసుకురా, ఎక్కువ ఏం అవసరం లేదులే. అది కింది కిందికి దూరుతుంది అది, మళ్ళీ దానికి కనబడలేదు అనుకో ఇబ్బంది పడుతుంది, ఏడుతుంది అది. ఓయ్ అరుస్తున్నావా? ఎంత బాగుంది ఉడత. అదే వస్తుందిలే ఇక. చూసినా చిన్న పిల్ల, మనం అట్లనే ఎక్కించుంటే చచ్చిపోయేది ఆయనతో. దా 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 నీకోసమే ఎదురు చూస్తున్నాం దా. ఇటు అక్కడుందా? అందులోకి వెళ్తున్నావేంది? అక్కడ ఒక పిల్లని పెట్టినావా? ఈడొక పిల్ల ఆడొక పిల్ల. దా వచ్చేయ్, దా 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 కమ్ here
ఎట్లా వస్తుంది?
రామ్మా. మేము చంపుకొని తినేటోళ్ళం కాదు, కాపాడేటోళ్ళం. దా వచ్చి ఈడ పెడదాం, ఆగురా. దీనికి ఏడ పెడదాం?
ఎన్ని
ఈడనే పెట్టు, పెట్టి
చూస్తుంది.
తన పిల్లను మేము కాపాడి ఇక్కడ బాక్స్లో పెట్టినాము. ఆ ఉడత తల్లి అక్కడ ఇక్కడ తిరుగుతూ కంగారు పడుతుందని చెప్పేసి ఇక్కడ పెట్టాను. అదిగో చూశారు కదా, నోటితో పట్టుకొని పైకి తీసుకెళ్ళిపోతుంది మొత్తం. రెండు పిల్లలు దొరికినాయి. రెండు పిల్లల్ని ఆ బాక్స్లో పెట్టినా.
జూమ్ చేసి
చూసారా ఫ్రెండ్స్, ఎంతైనా జీవి ఏదైనా తల్లి ప్రేమ ఒకటే ఫ్రెండ్స్.
ఎట్లా తీసుకోవుతుంది చూసి.